నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించినటువంటి ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ ఆ చెట్టు నీడకే చేరడం కోసం ముహూర్తం సెట్ అయింది. దానికి సంబంధించినటువంటి ఒక డీల్ కూడా దాదాపుగా రెడీ, అంటే ఆ ప్యాకేజ్, ఆ డీల్ రెడీ అయ్యే ఉంది. మొన్నటికి మనం చూసాం, తెలుగుదేశం పార్టీ నుంచి జ్యోతుల నెహ్రూ, జనసేన నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ వీళ్ళిద్దరూ వెళ్ళారు, ముద్రగడతో సమావేశమయ్యారు. ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం గారి కొడుకు మీడియాతో మాట్లాడుతూ జనసేన లేదా టీడీపీ ఏదో పార్టీలో చేరుతాము కానీ వైసీపీలోకి పోము అన్నారు. ఈరోజు మళ్ళీ బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళారు. మొన్న వెళ్ళి వచ్చి ముద్రగడ పద్మనాభంతో చర్చించి వచ్చిన తర్వాత ఆయన అంతరంగాన్ని తెలుసుకునేకి వెళ్ళారు, ఆయనకి ఏం కోరుకుంటున్నారు అని ఆ దాన్ని పవన్ కళ్యాణ్కి చేరవేశారు. డీల్ ఓకే అయితే పవన్ కళ్యాణ్ స్వయాన కిర్లంపూడిలో ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్తారు అని చెప్పి మొన్ననే చెప్పొచ్చారు. సో ఈరోజు మళ్ళీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసి ఆయన కోరుకున్నట్లు పత్తిపాడు లేదా పెద్దాపురం ఒక ఎమ్మెల్యే టికెట్ వాళ్ళ కొడుకు, ముద్రగడ పద్మనాభం గారికి Kakinada MP ticket, Kakinada MP ticket Mudragada పద్మనాభంకి, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికైతే ఓకే చెప్పారు. ఇక మిగిలిన ఇంకేమైనా ముద్రగడ పద్మనాభంకి క్లారిటీ కావాల్సినవి ఏమైనా ఉంటే అవి కూడా క్లియర్ చేసేస్తాం. సో అన్నీ ఓకే అయితే ఈ నెల 20వ తేదీ లేదా 23వ తేదీ, ఈ రెండవ తేదీల్లో ఏదో ఒక రోజు మీరు చెబితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్వయానా మీ ఇంటికి వస్తారు. మీ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఆయన మరింత క్లారిటీగా కావాలి అంటే అభయం ఇస్తారు, హామీ ఇస్తారు అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారితో బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడేసి వచ్చారు. సో ముద్రగడ పద్మనాభం కూడా అంతా సెట్ చేసుకున్నారు. ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే టికెట్ డీల్ ఓకే అయినట్లుంది. సో ఈ నెల 20 లేదా 23 ముద్రగడ పద్మనాభం ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్తూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరి షెడ్యూల్ వల్ల అయినా కొంచెం అటు ఇటు ఏమైనా అయితే ఇంకేమైనా ఒక రోజు ముందుకో వెనక్కో మారుతుందేమో. బట్ పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్ళడం గ్యారంటీ, ఆయన జనసేనలో చేరడం కూడా గ్యారంటీ. ఈ గ్యారంటీ అన్న పదం వీళ్ళిద్దరి విషయంలోనూ ప్రత్యేకించి అంత గ్యారంటీగా మనం చెప్పలేంలేండి. ఇప్పటికైతే గ్యారంటీనే. ఎందుకంటే కొన్ని నిర్ణయాల మీద పవన్ కళ్యాణ్ గారు అంత కమిటెడ్గా ఉండరు, అండ్ ముద్రగడ పద్మనాభం గారు కూడా అంత కమిటెడ్గా ఉండరు. నేను అడిగినన్న మా కుటుంబ సభ్యుల్ని ఎల్ భాషతో తిట్టారు, దూషించారు, కేసులు పెట్టారని చంద్రబాబు మీద అండ్ పవన్ కళ్యాణ్కు లేఖలు రాసుకుంటూ ఇన్ని విమర్శలు చేసి టక్కునే వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఆయన ఇంటికి వెళ్ళలేదనో, లేకుంటే కోరుకున్న సీట్ ఇవ్వలేదనో, ఒకరోజు అపాయింట్మెంట్ అడిగినా సీఎం ఇవ్వలేదనో, డిలే చేశారనో, ఇటువంటి కారణాల చేత ఆ పార్టీ వాళ్ళు మీరు నా ఇంటికి కూడా రాకండి అని చెప్పి తాను ఎవరినైతే తిట్టారో, ఎవరైతే తన కుటుంబ సభ్యులని ఆడోళ్ళని ఎల్ భాషతో తిట్టారని చెప్పి పాపం ఆ పెద్ద మనిషి బాధపడిండో, మళ్ళీ వాళ్ళ గూటికే చేరి ఆ పార్టీ కూటమి నుంచి పోటీ చేయడం అంటే మరి ఇక రాజకీయాలు ఇంతే అనుకోవాలో, వాటికి ఏం పేరు పెట్టాలో నాకైతే తెలియదు. కానీ బట్ ఇది చూస్తున్న వాళ్ళకు ఎలా ఫీల్ అవుతుంటారో ఏమో మరి. మరి పవన్ కళ్యాణ్ కాపులందరం ఏకమవుదాం అని చెప్పి మొన్న లేఖ రాశాడు కదా, ఆ లేఖ రాసిన తర్వాత ఈయనలో మార్పు వచ్చింది అని చెప్పి ఏమో మరి సన్నిహితులు అయితే అంటూ ఉన్నారు. మార్పు దేని వల్ల వచ్చిందో తెలియదు కానీ తనను తిట్టారు అని చెప్పి బాధపడ్డటువంటి ముద్రగడ పద్మనాభం మళ్ళీ ఆ తిట్టిన గ్రూప్లోకి వెళ్తూ ఉన్నాడు. <laughs> ఫన్నీ.